ఓం సాయిరామ్. శ్రీ సచిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. మనందరికీ కూడా సాయినాథుని యొక్క ఆశీస్సులు ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ఈరోజైతే మరొక చక్కని బాబాగారి సందేశంతో మీ ముందుకు వచ్చాను. బాబాగారి సందేశం ఏమిటి అంటే, ఎక్కువగా ఆలోచిస్తూ ఉన్నావు కదూ, నీ ఆలోచనకు తగినటువంటి, నీ ప్రశ్నకు తగినటువంటి సమాధానం ఈ సందేశం ద్వారా తెలుసుకొని నీ మనసును ప్రశాంతంగా ఉంచుకునేందుకు ప్రయత్నం చేయి. నీ సాయి గురించి తెలిసినటువంటి నువ్వే నన్ను అర్థం చేసుకోలేకపోతున్నావు కదూ. నిన్ను ఎప్పుడైనా కానీ ఒంటరిని అనేటటువంటి విధంగా ఆలోచనలు కూడా రాకుండా నిత్యము నిన్ను ఏదో ఒక విధంగా సంతోషపెట్టాలి అని చూస్తున్నటువంటి నీ సాయి నాన్నను నువ్వు కూడా అర్థం చేసుకోలేకపోతున్నావు కదూ. ఇలా అయితే ఎలా బంగారు? నువ్వు ఇలా అపార్థం చేసుకుంటూ కనీసం నాతో కూడా మాట్లాడకుండా నాపై అలిగి ఉన్నావు కదూ. నిన్ను నేను ఎలా విడిచిపెడతాననుకుంటున్నావు? నిన్ను ఒంటరివి అనేటటువంటి భావన నీలో ఎందుకు కలిగిస్తాను? ప్రతిరోజు ఎక్కువగా ఆలోచిస్తూ చింతిస్తూ ఉంటే ఎవ్వరూ కూడా నీకు సానుభూతి తప్ప ధైర్యాన్ని చెప్పేవారు ఉండరు. ఒకరోజు రెండు రోజులు కాస్త ధైర్యాన్ని చెప్పినప్పటికీ ప్రతిరోజు నీకు ధైర్యంతో కూడినటువంటి వచనాలను ఎవ్వరూ చెప్పలేరు. కొండంత అండగా నీకు నీ సాయినాన్న ఉన్నాడని నీకు తెలియదా? తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేయవా? నీకున్నటువంటి దురదృష్టాన్ని తప్పకుండా నేను అణిచివేస్తున్నాను. నీకున్న ఆర్థిక సమస్యలు కూడా దూరమయ్యే సమయం ఆసన్నమైంది. నిన్ను వెతుక్కుంటూ ఒక మంచి అవకాశం రాబోతుంది. ఎవరో నిన్ను మోసం చేశారని వారి గురించి ఎక్కువగా ఆలోచిస్తూ నీ జీవితాన్ని నీ చేతులారా నువ్వే నాశనం చేసుకుంటూ ఉంటావా? నిన్ను కనీ పెంచిన వారిని ఎందుకు బాధ పెడుతున్నావు? ఆ పిచ్చి తల్లిదండ్రులకు ధైర్యం చెప్పవలసినటువంటి బాధ్యత నీకు లేదా? మరి ధైర్యం చెప్పవలసినటువంటి నీవే ఎందుకు వారికి లేనిపోని బాధలు కలిగించేలా చేస్తున్నావు? నీకోసం వారి జీవితాన్ని సైతం ఫలంగా పెట్టి అహర్నిశలు నీకోసం శ్రమిస్తూ మీరు బాగుంటే చాలు అని కోరుకుంటున్నటువంటి ఆ తల్లిదండ్రులకు వారికి అవసరమైనటువంటి చిన్న చిన్న ఆనందాలను సైతం వదులుకొని నువ్వు మంచి ఉన్నతమైనటువంటి స్థాయికి చేరుకోవాలి అనుకోవడమేనా వారు చేసేటటువంటి తప్పు? మాటలతో వారిని నేనేమీ బాధ కలిగించే విధంగా లేను కదా బాబా అని నువ్వు అనుకోవచ్చు. మాటలతోనే బాధ పెట్టాలా? నువ్వు నీలో నువ్వే ఏదో ఎక్కువగా ఆలోచించుకుంటూ ఆకలి దప్పికలు మర్చిపోయి ఎవ్వరితోనూ కనీసం కుటుంబంలో సఖ్యత కూడా లేకుండా వారికి దూరంగా రాత్రులు నిద్ర లేకుండా నిన్ను దూరం చేసుకున్న మూర్ఖుల గురించి ఎక్కువగా ఆలోచిస్తూ నీ జీవితాన్ని ఎందుకు ఎక్కడ ఆగిపోయిందో అక్కడే ముగించాలి అని అనుకుంటున్నావు? నిన్ను వద్దు అనుకున్నవారు అక్కడ సంతోషంగా వారి నూతనమైనటువంటి జీవితాన్ని మొదలుపెట్టేశారు. వారి కుటుంబంతో సంతోషంగా ఉండడమే కాకుండా నీ గురించి కనీసం ఏమాత్రం ఆలోచనలకు కూడా రాకుండా సంతోషంగా ఉంటున్నారు. నువ్వు మాత్రం ఎందుకని పనికిరాని ఆలోచనలన్నీ నీ మనసులో నింపుకుంటూ వారి కోసం సమయాన్ని కేటాయిస్తూ ఉన్నావు? అందులో ఏమాత్రం సంబంధం లేనటువంటి నీ తల్లిదండ్రుల మనసును ఎక్కువగా కష్టపెడుతూ ఉన్నావు. కనీసం వారి ప్రేమను చూసైనా నీ మనసు కనికరించలేకపోతుందా? నువ్వు వద్దు అనుకునే వారిని పొందాలి అని అనుకుంటున్నావు చూడు, అదే నీ మూర్ఖత్వం. తర్వాత మరలా నీ జీవితంలోనే కొనసాగుతూ మధ్యలో వదిలేస్తే అప్పుడేం చేసేదానివి? తుదిలోనే వారి మనస్తత్వం గురించి తెలిసింది కదా. అలాంటప్పుడు మరి వారికి దూరంగా వారి ఆలోచనలను నీ మెదడు నుండి తీసివేసి ఎందుకు సంతోషంగా ఉండలేకపోతున్నావు? నీ సాయి అనుగ్రహం ఉండబట్టే మొదటిలోనే వారి గుణం గురించి తెలిసింది కదా. అయినా నీ బంధాన్ని నేను వేరు చేశానని మూర్ఖంగా నాపై కూడా అలిగి నాతో మాట్లాడటం మానేశావు. సరే, నువ్వు నాతో మాట్లాడకపోయినా నాకు నీ మీద మాత్రం కోపం లేదు, జాలిగానే ఉంటుంది. ఎందుకో తెలుసా? నీ అమాయకత్వాన్ని ఆసరాగా తీసుకొని కొందరు వేసినటువంటి పిచ్చి వేషాలకు నీలాంటి వారు ఎందరో నిజమే అనేటటువంటి భ్రమలో అది నిజమైనటువంటి ప్రేమ అని చింతిస్తూ దానినే జీవితమని బ్రతుకుతూ వాటి గురించి ఎక్కువగా ఆలోచించుకుంటూ మీ మనసును మీరే పాడు చేసుకుంటున్నారు. ఏది నిజమైనటువంటి ప్రేమ అనేది తెలుసుకోలేకపోతున్నారు. చివరికి నిండా మునిగినా కూడా అప్పటికీ కళ్ళు తెరవలేకపోతున్నారు. నీలాంటి అమాయకులు ఉన్నంతకాలం మోసం చేసి వారిని ఇంకా ఎక్కువగా అవకాశాలు ఇచ్చేటటువంటి వారు కూడా అధిక సంఖ్యలోనే ఉంటారు. ఎవరైతే నిన్ను వద్దు అనుకొని వెళ్ళిపోయారో వారికి తగినంత సమయం తప్పకుండా ఉంటుంది. వారికి తగినంత రీతిగా జవాబు కూడా దొరుకుతుంది. ఇలా నీవు నీరసిస్తూ నీ జీవితాన్ని ముగించడంలో కాదు, నువ్వు కూడా సవాలుగా నీ జీవితంపై నీ లక్ష్యంపై పెట్టి విజయాన్ని వరించినటువంటి తర్వాత వారికి మంచి జవాబు ఇచ్చినట్లవుతావు. అలా నువ్వు ముందు ముందుగా ఎన్నో విజయాలను సాధించాలి. ఇబ్బందులు రావని కాదు, అలాంటివి ఎన్ని ఎదురైనా సరే, చీడపురుగులు ఎన్ని ఎదురుగా నిల్చొని ఉన్నా సరే వాటిని తొక్కుకుంటూ ధైర్యంగా అడుగులు ముందుకు వెయ్యి. అప్పుడు అప్పుడు అడుగు, బాబా నీవు నాతో ఉన్నావా లేవా అని. అప్పుడు అడుగు, సాయి నేను ఒంటరినా అని. నువ్వు ఒంటరివి ఎందుకవుతావు? పిచ్చి తల్లి, పిచ్చి తండ్రి, నీకు అండగా నేను ఉన్నాను కదా. ఇక బాధపడవద్దు, ఎక్కువగా ఆలోచించవద్దు. నిన్ను అర్థం చేసుకునేటటువంటి బంధం ముందే రాసిపెట్టి ఉంది. అది నీ వరకు చేరాలి అంటే అందుకు కాస్త సమయం ఉంది. ఇప్పుడు నువ్వు దాని గురించి ఆలోచించేటటువంటి వయసు కూడా కాదు. ఆ సమయం రాగానే నీ గురించి అంతగా ఆలోచించేటటువంటి నీ సాయికి తెలియదంటావా? నీకేదివ్వాలో అంతవరకు నాకు సమయం ఇవ్వు. అర్థమైందా? ముందు నీ జీవితంలో నువ్వు దేనికి ఎక్కువ సమయం ఇవ్వాలో తెలుసుకొని నీకోసం నీకేమైందని పాపం బెంగ పెట్టుకుని ఉన్నటువంటి నీ తల్లిదండ్రులతో మనసారా సంతోషంగా గడుపు. ఆ తరువాత సమయానికి ఆహారం తీసుకో. ప్రతిరోజు నీ ఇష్ట దైవారాధన మానద్దు. మంచి భక్తి గీతాలను ఆలకించు. స్నేహితులతో సమయాన్ని గడుపు. మరలా నూతన జీవితాన్ని ప్రారంభించి అప్పుడు నీ లక్ష్యంపై దృష్టి సారించు. నీకు అండగా నేనెప్పుడూ నీ వెనకే ఉంటానని మాత్రం మర్చిపోవద్దు సుమా. అది కూడా నీవు మనసారా నమ్మితేనే.
నా బిడ్డలను బాధించడమే నా లక్ష్యం అని అనుకున్నావా? లేదంటే మీరు బాధపడుతూ ఉంటే నేను చూస్తూ ఊరుకుంటాను అని అనుకుంటున్నారా? తెలిసి తెలిసి మరి సమస్యలను లేనిపోనటువంటి మార్గాలను ఎంచుకోకుండా ఒక చక్కని పరిష్కారం భగవంతుడు మీ ముందే ఉంచినా కూడా తెలుసుకోకుండా అమాయకత్వంతో, మూర్ఖత్వంతో అంధకారంలో మీకు మీరే చిక్కుకొని తరువాత ఆ అంధకారం నుండి బయటపడలేక బాబా ఇదంతా నువ్వే చేశావు కదూ అంటూ నాపై నిందలు వేస్తూ నాపై నిష్ఠూరమాడితే మీకేమొస్తుంది చెప్పండి? అందుకే ఏదైనా సరే ఒక నిర్ణయం తీసుకునే ముందు అది మంచిదా కాదా అనే విషయాన్ని ఎన్నో రకాలుగా ఆలోచించుకొని అది మీకు తగినదా కాదా అనే విషయం గురించి బాగా ఆలోచించుకొని అప్పుడే నిర్ణయం తీసుకోవాలి. కాబట్టి ఈ సాయి మాటలను విన్న తర్వాత ఇక నీవు దుఃఖించవు అని అనుకుంటున్నాను. అలాగే ఎక్కువగా ఆలోచించవు అని అనుకుంటున్నాను. హాయిగా ఆనందంగా ఉండు. గొప్పగా బ్రతకకపోయినా నీవు కోరినటువంటి జీవితాన్ని మాత్రం నీకు నచ్చిన విధంగా బ్రతికే అవకాశాన్ని తప్పకుండా ఇస్తాను. సంతోషంగా నీ కుటుంబంతో హాయిగా జీవించే కాలం ఆసన్నమవబోతుంది. కల్మషం లేనటువంటి నీ ప్రేమ, నీ మనస్తత్వం గురించి నాకు బాగా తెలుసు. నీ మనస్తత్వానికి తగిన విధంగా ప్రేమపూర్వకమైనటువంటి ఒక గొప్ప బంధం నిన్ను చేరబోతుంది. సంతోషంగా ఆనందంగా నీ జీవితాన్ని కొనసాగిస్తావు. సో విన్నారు కదండి ఈరోజు బాబాగారు అందించినటువంటి సందేశం. ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా మరికొంతమందికి షేర్ చేయండి. మరొక చక్కని బాబాగారి సందేశంతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.